Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బీఆర్ఎస్లో చిచ్చర పిడుగు ఎమ్మెల్యే పాడి కౌశిక్కు ఫుల్లుగా క్లాస్ పడిందట. చెడా మడా తిట్టేశారట, ఫుల్లుగా వాయింపు జరిగిందంట, తలంటూ పోసారంట. ఇంతకు పాడి కౌశిక్ క్లాస్ పీకింది ఎవరు, పాడి కౌశిక్ పై సీరియస్ అయింది ఎవరు అంటే brs సర్వాధినేత మాజీ ముఖ్యమంత్రి kcr. కేసీఆర్కు padi koushik వ్యవహార శైలి ఏమాత్రం నచ్చలేదట. ఆయన దూకుడుతత్వాన్ని కాస్త తగ్గించుకొని నోరు అదుపులో పెట్టుకోవాలంటూ kcr తలంటూ పోశారట. ఆయన్ను తన ఫామ్ హౌస్కు పిలిపించి మరీ kcr క్లాస్ పీకారట. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం పాడి కౌశిక్ పై kcr బాగా సీరియస్ అయ్యారు. padi koushik పై kcr ఎందుకు అంతగా సీరియస్ అయ్యారు? ఎమ్మెల్యే గాంధీతో జరిగిన వివాదమే కారణమా? గాంధీతో వివాదం కేసీఆర్కు ఎంత మాత్రం ఇష్టం లేదా అంటే అదేమీ కాదు. padi koushik దూకుడు తత్వం బీఆర్ఎస్లో అందరికీ ఇష్టమే, కేసీఆర్కు ఇష్టమే. మరి padi koushik ఏం చేశాడు? అదే ప్రాంతీయ తత్వం. ఆంధ్ర ప్రాంతీయ తత్వాన్ని, తెలంగాణ ఆంధ్ర విభేదాలను రెచ్చగొడుతూ padi koushik మాట్లాడిన తీరును kcr తప్పుపట్టారు. మరోసారి ఆంధ్ర అంటూ మాట్లాడొద్దు, అసలు మన పార్టీకి ప్రాంతీయతత్వం లేదంటూ ఆయన హితవు పలికారట. ఇంకోసారి ఇలాంటివి సహించే ప్రసక్తే లేదంటూ kcr ఘాటుఘాటుగా వార్నింగ్ ఇచ్చారట. అవును, గతం మొన్నటికు మొన్న జరిగిన వివాదంలో padi koushik మాట్లాడిన తీరు తెలంగాణ ఆంధ్రాల మధ్య విభేదాలు రెచ్చగొట్టేలా ఉందన్న విషయం అందరికీ తెలిసిందే.
నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ?
ఈ వివాదంలో చివరకు కేటీఆర్ జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. padi koushik మాట్లాడిన మాట తీరుకు, ఆయన ఆంధ్ర తెలంగాణ అంటూ భేదభావాలు చూపిస్తూ చేసిన కామెంట్లకు పార్టీకి నష్టం జరిగిందని గ్రహించిన కేటీఆర్ హుటాహుటిన ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆంధ్ర వాళ్ళంతా తమ వాళ్లేనంటూ ఆయన వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే నష్టం జరిగింది. ఈ విషయాన్ని kcr కరెక్ట్గానే గ్రహించారు. ఇదే కారణంగా ఆయన padi koushik పై విరుచుకుపడ్డారు. ఎందుకంటే తెలంగాణ సమాజం అంతటా గ్రామీణ ప్రాంతాలు, పల్లె ప్రాంతాలు, మండల ప్రాంతాలు, జిల్లా ప్రాంతాలు అన్నీ గత ఎన్నికల్లో brs తరిమి కొట్టిన హైదరాబాద్ మాత్రం అక్కున చేర్చుకుంది. ముఖ్యంగా ఆంధ్ర ప్రభావిత ప్రాంతాల్లో brs మంచి గెలుపును సాధించింది. అంటే తెలంగాణ వాళ్లతో పాటు ఆంధ్ర వాళ్ళు కూడా brs అక్కున చేర్చుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో padi koushik మాట్లాడిన తీరుతో పార్టీకి ఖచ్చితంగా నష్టం జరుగుతుందని, జరిగే ఉంటుందని kcr భావించారు. ఇదే కారణంగా ఆయన కౌశిక్కు ఘాటు ఘాటు వార్నింగ్ ఇచ్చారు. మరోసారి ఆంధ్ర తెలంగాణ అంటూ మాట్లాడితే ఏమాత్రం బాగుండదంటూ kcr padi koushik చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఆంధ్ర తెలంగాణ వివాదంతో brs పార్టీకి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని గ్రహించిన కే kcr padi koushikను పిలిపించి మరీ క్లాస్ పీకినట్లు మీడియా వర్గాల్లో ప్రచారం జరుగుతోంది.